భారత తూర్పు నౌకా దళం సమర శంఖాన్ని పూరించవలసి వచ్చింది.
Pakistan launched a full-scale war against us. The Pakistan Air Force suddenly struck at our airfields in Amritsar, Pathankot, Srinagar, Avantipur, Uttarlai, Jodhpur, Ambala and Agra. मुझे जरा भी संदेह नहीं है कि विजयी भारत की जनता की, भारत की बहादुर सेना की होगी।
మన నౌకా దళం అప్పుడే ఎదురుదాడికి సిద్ధమైంది. Aircraft carrier I N S Vikrant and the Leopard class frigates Brahmaputra and Beas తూర్పు వైపు యుద్ధ రంగంలోకి దిగాయి. వాటికి పెట్యా క్లాస్ కర్వెటీస్, కమోట్రా, కావరాటి తోడై పశ్చిమ పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్కి సముద్ర మార్గం ద్వారా సరఫరాలను నిరోధించేందుకు తూర్పు నావికా దళం యుద్ధ వ్యూహానికి సిద్ధమైంది. తూర్పు సముద్ర సరిహద్దుల్లో యుద్ధ చర్యలకు విక్రాంత్ కీలకంగా నిలిచింది. విక్రాంత్కి తోడుగా ఇతరులు నిరంతర నిఘా వహిస్తుండగా సీహాక్స్ గగనతలము నుంచి శత్రు స్థావరాలపై నిర్విరామంగా దాడి చేసి యుద్ధ సామాగ్రి రవాణాను పూర్తిగా స్తంభింపజేశాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ను ధ్వంసం చేసే వ్యూహంతో పాక్ సైన్యం తన వద్దనున్న అతి ముఖ్యమైన జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీని బంగాళాఖాతం జలాలలోకి ప్రవేశపెట్టింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడవ తేదీ నాటి రాత్రి విశాఖపట్నం పురదైవమైన వైశాఖి భారత నౌకా దళాన్ని తన ఆశీస్సులతో బలోపేతం చేసింది. పాక్ వ్యూహాన్ని చిత్తు చేస్తూ, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తూ శత్రు సైన్యం తాలూకు జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీని బంగాళాఖాతం జలాల్లో నిలువునా ముంచివేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగో తేదీ ఉదయం మన యుద్ధ విమానాలు కోక్స్ బజార్ వద్ద శత్రు సైన్యాన్ని చావు దెబ్బతీశాయి. సరిగ్గా అదే సమయానికి భారతీయ పశ్చిమ నౌకాదళం ఓపీ ట్రైడెంట్ నేతృత్వంలో శత్రుదేశ రాజధాని కరాచీ నగరంపై నిప్పులు కురిపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగో తేదీ నాడు భారతీయ నౌకాదళం సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగో తేదీని ఇండియన్ నేవీ డే అంటే భారతీయ నౌకాదళ దినోత్సవంగా జరుపుకుంటున్నాము.
తూర్పు నౌకాదళం బంగాళాఖాతం నిఘా వ్యవస్థను బలోపేతం చేసి ఎదురు దాడులు కొనసాగించింది. అందులో భాగంగా మర్చెంట్ షిప్స్ ను స్వాధీనం చేసుకుని సరిహద్దుల్లోని శత్రుదేశ నౌకా స్థావరాల్లోని యుద్ధ నౌకలపై బాంబులు కురిపించింది. దీంతో పాటు మన తూర్పు నౌకాదళం ఫోర్స్ ఆల్ఫా ఆధ్వర్యంలో దాడిని నిర్వహించింది. ఇందులో భారత నౌకాదళ సిబ్బందితో పాటు ముక్తి బాహిని వీరులు చేతులు కలపడం విశేషం. తూర్పు సాగర జలాల్లో దూసుకుపోయిన ఫోర్స్ ఆల్ఫా తూర్పు పాకిస్తాన్లోని పుషర్ నదిలో చొచ్చుకుపోయింది. అక్కడి ప్రముఖ పారిశ్రామిక కేంద్రాలైన ఖులానా, చాల్నా, మోంగు రేవు సముదాయంపై దాడి చేసింది. విజయం మనదే అయినా భారత అమర జవానుల ప్రాణత్యాగాలతో తప్ప యుద్ధానికి తెరపడలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడు సౌరాష్ట్ర తీర జలాల్లో శత్రువుల జలాంతర్గాములపై దాడి చేసేందుకు వెళ్లిన భారత నౌకాదళ యుద్ధ నౌక ఐఎన్ఎస్ కుక్రీ ప్రమాదంలో చిక్కుకుంది. ఒక శత్రు జలాంతర్గామి ప్రయోగించిన టార్పిడోకి ఆహుతైంది. ఆత్మరక్షణలో భాగంగా నౌకా కెప్టెన్ తప్పించుకున్న కెప్టెన్ ఎమిన్ ముల్లా మాత్రం త్యాగానికి వెనకాడలేదు. నా వాళ్ళు మునిగిపోవాల్సి వచ్చినప్పుడు వారితో పాటు నేను సైతం మునిగిపోక తప్పదు అంటూ ఐఎన్ఎస్ కుక్రీతో పాటు కెప్టెన్ ఎమిన్ ముల్లా సముద్ర జలాల్లో సమాధి అయ్యారు. ఆయనతో పాటు ఐఎన్ఎస్ కుక్రీలోని పద్దెనిమిది మంది ఆఫీసర్లు, నూట డెబ్బై ఆరు మంది నౌకాదళ సిబ్బంది వీరస్వర్గం పొందారు. వారి త్యాగాలను అనుక్షణం గుర్తు చేసే ఈ స్మారక చిహ్నం the victory at see పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ పదో తేదీ నాడు ఆవిష్కృతమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పన్నెండు భారతీయ నౌకాదళ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన దినం. తూర్పు సాగర జలాల పరిరక్షణ కోసం గస్తీ కాస్తున్న ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి యుద్ధ విమానాలు గరుత్మంతుడి వారసుల్లాగా రెక్కలు విప్పాయి. తూర్పు సరిహద్దుల్లోని పాక్ సైనిక దళాలపై దిక్కులు పిక్కటిల్లేలా విరుచుకుపడ్డాయి. భారతావని తూర్పు దిశలో బంగ్లాదేశ్ అవతరించింది. అరుణ భాస్కర ప్రభలతో సరికొత్త పతాకం పొరుగు దేశపు వినువీధుల్లో రెపరెపలాడుతూ భారత నౌకాదళ చరిత్రలోనే సరికొత్త శకాన్ని సృష్టిస్తూ అనేక ప్రశంసలతో పాటుగా ఆరు మహావీర చక్ర పురస్కారాలు, ఇరవై ఏడు వీరచక్ర పురస్కారాలు, పద్దెనిమిది శౌర్య చక్ర పురస్కారాలు మువ్వెన్నెల పతాకాన్ని సమున్నత స్థాయిలో ఎగురవేశాయి. భారత సైన్య చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించాయి. సమస్త భారతీయుల స్మృతి వీచికలలో అమరవీరుల త్యాగాలకు ప్రణతులు సమర్పించాయి. కాలం కెరటం ఎవరికోసమూ నిరీక్షించవు అని సామెత. నేను మాత్రం తూర్పు సాగర తీర రేఖకు నిరంతరం గస్తీ కాస్తూ నేనుంటాను. రెప్పమూయని నా నిఘా నేత్రంతో నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ఉంటాను. అగాధ సాగర జలాల లోతుల్లో రహస్యాల గుసగుసలు వినిపించే చోట తూర్పు నౌకాదళ కేంద్ర పవిత్ర విశ్వసనీయతను నేను పంచుతూనే ఉంటాను. నేను విశాఖపట్టణాన్ని, తూర్పు నౌకాదళ ఆది కేంద్రాన్ని, తూర్పు తీర అదృష్ట రేఖా విలాసాన్ని, బంగాళాఖాతం మొదలుకొని ఆగ్నేయ హిందూ సముద్ర తీర రేఖ వరకు లక్షకు పైగా నౌకల్లో ప్రపంచంలోని మొత్తం ప్రయాణించే తూర్పు సాగర సరిహద్దు జలాల రక్షణ నా బాధ్యత. రెండు వేల పదహారు ఫిబ్రవరిలో విశాఖపట్నంలో అంతర్జాతీయ నౌకా సమూహ సమీక్షను నిర్వహించినప్పుడు ఈ సాగర తీర నగరం భారత నౌకాదళం చేతులు కలిపాయి. ప్రపంచ దేశాల నుంచి తరలివచ్చిన నౌకా శ్రేణికి అపూర్వ రీతిలో ప్రదర్శన నిర్వహించి అద్భుత స్వాగతం పలికాయి. ఆ సత్సంప్రదాయం మిలన్తో కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మరో అంతర్జాతీయ నౌకాదళ వేడుకల్లో యాభై దేశాల స్నేహపూర్వకమైన కలయిక కళకళలాడింది, కనుల పండుగ చేసింది. సాగర జలాల తూర్పు సరిహద్దు రేఖపై అంకిత భావంతో పహారా కాస్తున్న నేను ఎన్నో ఘటనలకు సజీవ సాక్షిని. వాటిలో సాహసాలు ఉన్నాయి, వర్తక వ్యాపారాలు ఉన్నాయి, అంతులేని కష్టాలకు ఎదురీదే మొక్కవోని ధైర్యం ఉంది, సాగర విజయం ఉంది. గర్వించదగ్గ భారతీయ నౌకాదళ జలాంతర్గామి ఏఆర్ఎంకి నేను ఐదు దశాబ్దాల ఆశ్రయాన్ని, సుమారు రెండున్నర కోట్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోని సాగర జల పరిరక్షణలో ఆరితేరిన అనుభవాన్ని. నా చుట్టూ అలరారే పర్వత శ్రేణులు ఉన్నాయి, రజత కాంతులు వెదజల్లే సాగర తీర వైభవం ఉంది. నేల సాగరం చెట్టా పట్టాలు వేసుకునే విశాఖ వెలుగు నీడల కలయికలో నాదైన ప్రత్యేక అస్తిత్వం ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో భారత వాయుసేనలో నా మైత్రి బంధం ఐఎన్ఎస్ విశాఖపట్నం అని నా పేరు పెట్టబడిన యుద్ధ నౌక రాకతో బలోపేతమైంది. నూట అరవై నాలుగు మీటర్ల పొడవుతో, ఏడు వేల ఐదు వందల టన్నుల బరువుతో, పూర్తి స్వదేశీ పరిజ్ఞాన నైపుణ్యాలతో రూపొందించిన అతిపెద్ద ఉపరితల పోరాట యోధుడను.
విశాఖ దేవుని ఆశీస్సులతో మన తీరాలను, జలాలను, సముద్ర ఆర్థిక ప్రయోజనాలను, మన దేశ ఆస్తులను కాపాడడానికి తగిన సంకల్పం, దీక్ష నాకున్నాయి. అశోక ధర్మచక్రంతో అలరారుతున్న తీరంగా మన జాతీయ పతాక సునిశిత దృష్టితో పనిచేస్తున్న మన భారత నౌకాదళం ధైర్య సాహసాలకు ప్రతీక. మనకు శుభాలు కలగజేయాలని సాగర దైవమైన వరుణదేవుడిని కొలుద్దాం. యుద్ధంలో నౌకాదళ విజయాల కోసం ప్రార్థిద్దాం. ఎక్కడైనా, ఎప్పుడైనా, దేనినైనా సాధించాలనే లక్ష్య శుద్ధికి సలాం కొడదాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
అలెగసిన కెరటాలే ఒళ్ళు పడుతున్నా ఒళ్ళు ఎదురెళ్ళే నావికులు మీరే నాయకుల కళ్ళే. నీలంలో మనమంతా లేకుండా ఏ ఘనత మిగులుస్తామా ఘనత నావికుల వేరే కడలి రక్షకులే. సాహసమే కదా శ్వాస, సవాళ్ళ సమయాలేలు భరోసా. ఖాజీలందెదురైనా ప్రపంచ రాజీ పడరట తెలుసా. హిందూ సంద్రంపై తిరువాడే సింహాలే, ఏ శత్రువుకైనా నిగ్రహమే. వైజాగ్ వీరగాథే, వైజాగ్ మీకేది సాధిరాలే, వైజాగ్ మీకిచ్చే సెల్యూట్ ఇదే, వైజాగ్ మీకే జిందాబాద్.
City of Cholas and Kalingas, the Andhra. Indian Navy with safeguard and mantra. We wear white, but we bleed in tricolor. No enemies can bring us down. We are
Vizag. ప్రళయాలే ఎదురుగా నిలిచున్నా ఎదిరించే ధైర్యం మీదే. ఓ, ఊహించని ఉపద్రవమే అయినా మీ తెగువకు తల వంచాల్సిందే. ఓ కన్నోళ్ళని మీ కన్నీళ్ళని మరి ప్రతిది వృత్తి తరువాతే అనుబంధాలకే అతీతం కదా నడిరే పగలు దిగులు మరిచే మీ ఘనత. హే, సరిహద్దుల సైన్యాలే, వైమానిక సైనికులే, సంద్రం పై నావికులే, మేము రుణపడే చెమట మీదే. చరవాణుల లోకంలో తలమునకల మానవులే, తల వంచే నిమిషాలే మీకు మాత్రమేలే గౌరవాల హోరే. మా ప్రతి పండగ నిరతం మీ దండయాత్రల ఫలితం కాదా? దండలతో నిత్యం మిమ్మల్ని కొలిచే భాగ్యం మాదా. మీ గట్టి లేకుంటే మా బ్రతుకే కుంటే, మీ ఊపిరి నిండా ఎగిరే జెండాలే. వైజాగ్, మీ గాథ వీరగాథే. వైజాగ్, మీకే వీసా రాదే. వైజాగ్, మీకిచ్చే సెల్యూటే. వైజాగ్, మీకే జిందాబాద్.